Hi friends, welcome to smiley channel. నేను మీ స్మైలీ సంతోషి. సంతోషి అంటే స్మైలీ, స్మైలీ అంటే సంతోషి. సంక్రాంతి నోముల్లో భాగంగా ఈ సంవత్సరం విఠల్ రుక్మిణిబాయి నోము నోచుకుంటున్నారండి. ఎవరికైనా కావాలనుకుంటే నా నంబర్కి మెసేజ్ పెట్టండి. ఫ్రెండ్స్, నా ఛానల్లో ఎన్నో రకాల సంక్రాంతికి సంబంధించిన కొత్త కొత్త నోముల యొక్క వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేశానండి. ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాను ప్రెస్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు వస్తూ ఉంటాయండి. ఈ నోములోకి వచ్చేసి పదమూడు సెట్స్ ఉంటాయండి. ఇందులో పదమూడు ప్లేట్స్, ఇవి నోము వచ్చేసి పదమూడు ప్లేట్స్, పదమూడు విఠల్ రుక్మిణి విగ్రహాలు, పదమూడు భజన తాళాలు, పదమూడు గంధం బిళ్ళలు, పదమూడు బుకా ప్యాకెట్స్, తర్వాత హరిపాట్ బుక్కు, తులసిమాలలు. ఇవన్నీ కూడా ఇప్పుడు మీకు ఇక్కడ ఫోటోలో చూపించిన విధంగా సెట్ మొత్తం ఉంటుందండి. ఇలా పదమూడు సెట్స్ చేసుకొని అందరూ కూడా ఈ నోమైతే నోచుకోవాలండి. ఎవరికైనా కావాలనుకుంటే నాకు మెసేజ్ పెట్టండి. మరెన్నో కొత్త కొత్త వీడియోస్తో నేను మీ ముందుంటాను. Thank you for watching this video.